హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము బజార్కి వచ్చాము. రేపు వరలక్ష్మీదేవి వ్రతం కదా, మా పిన్ని అయితే సామాన్లు కొంటానన్నది. మేమైతే పూజ అటు చేసుకోము, కానీ పిన్ని సామాన్లు కొంటాను సాయానికి రా అంటే నేనైతే సాయానికి వెళ్ళాను. వెళ్తుంటే చాలా పెద్ద వర్షం పడిపోయింది. వర్షంలోనే ఇంకా సామాన్లు మా పిన్ని. చూడండి, షాపులు అటు అన్నీ చాలా రద్దీ రద్దీగా ఉన్నాయి. మేమైతే కిరాణా షాప్కి వెళ్ళాం ఫస్ట్ అయితే. అక్కడ కుంకుమ ఇంకా చాలా తీసుకుంది, అగరొత్తులు చాలా సామాన్లు తీసుకుంది. నాకైతే పూజ సామాన్లు అంటే ఏం తెలియదు. అక్కడ ఏ సామాన్లు తీసుకుందో కూడా వాటి పేర్లు నాకు తెలియదు. పిన్ని అదేంటి పిన్ని ఇదేంటి పిన్ని అని అడుగుతున్నాను. పిన్ని అయితే కొద్దిగా చిరాకు పడకుండా నేను అడిగిన వాటికి అన్నిటికీ సమాధానం సమాధానం చెప్తుంది. చూడండి, అది కుంకుమ అంటే ఇది అంట, ఇదేమో ధూప్ స్టిక్ ఏదో అంటుంది. ఇంకా అక్కడి నుంచి అవన్నీ కొనేసి గాజుల షాప్కి అయితే వెళ్ళిపోయాము. గాజులు అయితే ఎంచింది ఎంచింది ఆఖరికి అయితే ఒకటి తీసింది. శారీకి తీసుకుంది ముందుగానే, ఆ శారీకి మ్యాచింగ్ గాజులు తీసుకుంది. గాజులు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ గాజులే కాదు చాలా ఉన్నాయి. లక్ష్మీదేవి బొమ్మలు, నెమలి పించాలు ఇంకా చాలా ఉన్నాయి. పిన్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తీసుకుంటుంది. ఒకటేమో గాజులు ఈ షాప్లో తీసుకుంటే లక్ష్మీదేవి బొమ్మ ఒక దగ్గర తీసుకుంటుంది, పీట ఒక దగ్గర తీసుకుంటుంది. రోడ్లు అయితే అస్సలు ఖాళీ లేవు. మెయిన్ షాపుల్లో కూడా ఖాళీ లేవు. మా పిన్ని అయితే గాజులు చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఎంచింది, కానీ ఆఖరికి అయితే శారీకి మ్యాచ్ అయింది తీసుకుంది. ఈ పీట చూడండి షాప్లో, ఈ పీట అంగా తొమ్మిది వందలు అంట. ఇది సింహాచలం దగ్గర కొనుక్కుంటే తక్కువ ఉంటుందని చెప్తుంది, ఇక్కడ కొనలేదంట. ఇంకా నెమలి పించాలు అటు కూడా ఇంకా ముందుగా కొనేసుకుంది చాలానా, కొన్ని కొనుక్కుంది. పళ్ళు పువ్వులు అటు కొన్నది. పువ్వులు అయితే చామంతి పువ్వులు, బంతి పువ్వులు తక్కువ రేటు ఉంటాయి, కొంచెం ఎక్కువ వేస్తారు. ఈ రోజు అయితే పండగ కాబట్టి చాలా ఎక్కువ రేటు చెప్పేస్తున్నారు. ఇంకా అన్నీ కొనేసుకొని ఇంటికైతే వస్తాము. చూడండి, నేను వస్తున్నట్టు మా చెల్లెలకి తెలియదు. మా మోక్షి మా మమ్మీని అయితే అక్క వస్తుంది అక్క వస్తుంది అని చెప్పి పరిగెట్టి వచ్చేస్తున్నారు ఇద్దరూను. చూడండి వాళ్ళు ఎలా నన్ను పిలుస్తున్నారో వాళ్ళ మాటల్లోనే మీరు వినండి. చూసారు కదా ఎలా వస్తారో నా దగ్గరికి. నేను వస్తున్నట్టు తెలియదు, అందుకే వస్తారు. ఈ కమల పువ్వులు నేను పట్టుకెళ్తాను నేను పట్టుకెళ్తాను ఇద్దరు గుద్దులాడేసుకుంటున్నారు. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.